సురేఖమ్మ వివాదాల కొమ్మ.
నెలకొకసారి కాంట్రవర్షియల్ మాటలు మాట్లాడి మీడియాలో ట్రెండింగ్లో ఉండే అటవీ శాఖ, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ అక్క గారు నిన్న మధ్యరాత్రి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంటంటే, నాగార్జున గారి కుటుంబం మీద అనుచిత వ్యాఖ్యలు చేసింది కదా, దానికి సంబంధించి ఆ మాటలు మీకు నొప్పి కలిగిస్తే ఆ మాటలు విత్డ్రా చేసుకుంటున్నా అన్నట్టు ఒక ట్వీట్ చేసింది. కేవలం విత్డ్రా చేసుకుంటానా అని చెప్పింది కానీ అపాలజీ మాత్రం చెప్పలేదు. కొందరు అంటున్నారు konda surekha apology చెప్తే మంత్రి పోస్టును తగ్గించినట్టు అవుతుందని. మరి వాళ్ళకి తెలియదా, మంత్రి పోస్టు మీద ఉండే కదా ఇట్లాంటి బూతు మాటలు మాట్లాడింది, ఆ మంత్రి పోస్టులు ఉండే కదా తోటి మహిళల్ని కించపరిచింది.
డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు.
విన్నారు కదా, మంత్రి అయితేంది మహిళ అయితేంది ఇట్లాంటి మాటలు మాట్లాడవచ్చా? రాజకీయంగా ఎంత శత్రుత్వం ఉన్నా, పార్టీల మధ్య ఎంత విరోధం ఉన్నా, పొలిటికల్గా ఎంత ప్రెషర్ ఉన్నా ఇట్లాంటి మాటలు మాట్లాడడం 100% తప్పు. అయితే ఈ టైంలో ఈ ట్వీట్ ఎందుకు చేసిందంటే, నాగార్జున గారి కుటుంబం పరువు నష్టం దావా వేసింది, దానికి సంబంధించిన క్రిమినల్ కేసు నమోదైంది కదా, అది చివరి స్టేజ్లో ఉన్నది, శిక్ష పడుతుంది అని చెప్పి విత్డ్రాల్ చేసుకున్నది. ఆ మాటలు విత్డ్రా చేసుకున్నందుకు, నేను మినిస్టర్ ప్లేస్లో ఉన్నందుకు కొంచెం శిక్ష తగ్గుతుంది, కేసు కొట్టేయబడుతుంది అని చెప్పి ఆ ట్వీట్ చేసింది. ప్రజలారా, ఈ నాగార్జున ఫ్యామిలీకి సంబంధించిన ఈ ఇష్యూ ఒకటే కాదు ప్రజలారా, ఇంకా చాలా సార్లు ఉన్నాయి. గత 2 సంవత్సరాలుగా కొండ సురేఖ గారు వివాదాస్పదమైన మాటలు చాలా మాట్లాడారు. అందులో కొన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. ఏకంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్రౌపది ముర్ము గారిని కులం పేరు మీద ప్రెసిడెంట్ గారు ఎస్సీ కులానికి చెందిన వారని చెప్పి, అట్లనే ఆమె విడో, భర్త లేరు అని చెప్పి ఢిల్లీ ప్రెస్ మీట్ లో చెప్పింది.
పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు.
మరంత పై పోస్టు ప్రెసిడెంట్ గారిని కూడా కించపరిచింది కొండ సురేఖ అక్క. మొన్నటికి మొన్న సుమంత్ ఎపిసోడ్, మంత్రుల మధ్యలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొండ సురేఖ మధ్యలో కమిషన్ అంటారా వాటాలంటారా అవి కుదరక సుమంత్ ఎపిసోడ్ బయటకు వచ్చింది. అట్లనే ఈ వీడియో చూడండి.
నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు, డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు.
సురేఖ అక్క మనకు నాలెడ్జ్ ఇచ్చింది, అంటే మంత్రులకు సంబంధించి ఏం జరుగుతుందో మనకు ప్రజలకు చెప్పింది. చాలా మందికి తెలియదు ఈ కమిషన్లు ఎట్లా నడుస్తాయి అనేది. మంత్రుల దగ్గరికి ఏ ఫైల్ పట్టకపోయినా కమిషన్ అందినాకనే వాళ్ళు సైన్ చేస్తారని సురేఖ అక్క చెప్పి మరోసారి సంచలనం అయింది. అట్లా మాట్లాడుకుంటా పోతే చాలా ఉన్నాయి ప్రజలారా. సురేఖ అక్కను చూసి వేరే మహిళలు చెడిపోతాలా అని నన్ను అడగొద్దు, వాళ్ళ బిడ్డ కూడా ఇట్లా మాట్లాడుతుంది వినండి.
కూడా ఎవ్వడు ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా కూడా నన్ను ఎవరు ఏం బీకలేరు, ఏం చేయలేరు.
ఎంతమంది పోలీసులు వచ్చినా కూడా నన్ను ఏం బీకలేరని కొండ సురేఖ వాళ్ళ కూతురు కొండ సుష్మిత పటేల్ చెప్తుంది. నిన్ను చూసి నీ కూతురు మాత్రమే ఇట్లా మాట్లాడతలేదు, చాలా మంది మారుతాళ్ళు. ఆ సుమంత్ ఎపిసోడ్లో కొండ సుష్మిత ఇష్టం ఉన్నట్టు పోలీసులను తిట్టి, ముఖ్యమంత్రిని తిట్టి డ్రామా క్రియేట్ చేసినందుకు మళ్ళా కొండ సురేఖనే క్షమాపణలు చెప్పింది.
మా పాప ఏదైతే ఆ రోజు అంటే కొంత పోలీస్ రావడం వల్ల ఆవేశంలో ముఖ్యమంత్రి గారిని కొంత మాట్లాడడం ఏదైతుందో దాని విషయంలో నేను క్షమాపణ చెప్తూ,
నీ బిడ్డ పేరు మీద క్షమాపణలు చెప్పినావు, నువ్వు క్షమాపణలు చెప్పినావు. ఇప్పటి నుండి అయినా నోరును అదుపు చేసుకొని మాట్లాడేటప్పుడు ఎవరిని కించపరచకుండా హుందాగా ఉండాలని కొండ సురేఖ గారిని కోరుకుంటున్నాం. ప్రతిపక్షం వాళ్ళు ఏమైనా గట్టిగా ప్రశ్నిస్తే బీసీ కార్డు తీసుకొని వస్తారు. బీసీలందరికీ ఇదే బాధ, ఈమె నోటికేమో అడ్డు ఉండదు, ఏమనంటే బీసీ కార్డు పెడతారు. చూస్తేనే బీసీ మినిస్టర్లే ముగ్గురు ఉన్న ఈమె పోస్టు పోతే బీసీలను పట్టించుకున్నట్టు ఎవడని చెప్పి బీసీల బాధ. ఇంకా వీడియోలు ఆడియోలు చాలా ఉన్నాయి ప్రజలారా. ఒక మహిళ మంత్రి అని పక్కన పెట్టి ఇష్టం ఉన్నట్టు దూషించింది. వాడెవడు వీడెవడు అంటే ఇట్లా బూతులు తిడితేనే పవర్లు ఉన్నట్టు అప్పర్ హ్యాండ్లు ఉన్నట్టు తెలుస్తుందా? నాకు అర్థం కాదు. ఎందుకంటే ఎన్టీ రామారావు టైంలో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ కూడా ఈయన పెట్టే సంక్షేమ పథకాలను చూసి భయపడ్డది. ఇప్పుడేమో ఈ రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు తిట్టుకుంటే ఇంకొకరు భయపడతారని చెప్పి ఆ ఫామ్లో వాడతాళ్ళు. కొండ సురేఖ అక్క గారికి విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ఒక సున్నితమైన ప్రశ్న. అక్క, మీరు మంత్రి, మీరు ఒక మహిళ, మీరే ఇట్లా కించపరుస్తూ ఉంటే, తోటి రాజకీయ నాయకుల కుటుంబాల ఆడవాళ్ళ గురించి ఇట్లా మాట్లాడుతూ ఉంటే, మీరు ఇట్లా బూతులు మాట్లాడుతా అంటే ఏ ధైర్యంతో ఆడవాళ్ళు రాజకీయంలోకి వస్తారని విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రశ్నిస్తుంది. కాబట్టి ప్రజలారా, రేవంత్ రెడ్డి మంచిగా మాట్లాడతాడు, కేటీఆర్ మంచిగా మాట్లాడతాడని నేను అనట్లేదు. పాలించేటోళ్ళ ఇట్లుంటే సమాజం ఏమైతుంది, ఎప్పుడు బాగుపడుతుంది? ఆడవాళ్ళు సురేఖక్కను కలుద్దామంటే భయపడతారు. అమ్మో మేము పోతే ఏమైనా తప్పు అయితే మీడియాలనే అట్లా తిట్టింది, మమ్మల్ని ఎట్లా తిడుతుంది అని చెప్పి పాపం వాళ్ళకి ఏమైనా పనులు ఉంటే మీ దగ్గరికి వచ్చి కలవలేకపోతారు. అందుకే ప్రజలారా, మనకి ఇట్లాంటి రాజకీయ నాయకులు వద్దు. చదువుకున్నోళ్ళు, సమాజంలో వాల్యూస్ తోటి ఉన్నోళ్ళు రాజకీయంలోకి రావాలి, మన పార్టీలో చేరాలని విద్యార్థుల రాజకీయ పార్టీ పదే పదే చెప్తుంది. మంచిగా చదువుకున్నోడు, సమాజంలో మంచిగా పెరిగినోడు రాజకీయంలోకి వస్తే వాడు అట్లే పరిపాలించుతాడు. వాని బూతులు తిట్టా, వీని బూతులు తిట్టా, వాళ్ళ భార్యలను దూషించా, వీళ్ళ పిల్లలను దూషించా, ఎవరు లాస్ అవుతారు? సమాజం అంతా లాస్ అవుతుంది కదా. మీరు రాజకీయంలో మంత్రి పోస్టులు ఉన్నారు, మీరు చాలా హుందాగా మాట్లాడాలి కొండ సురేఖ అక్క గారు. ఇప్పటి నుండి అయినా ఇట్లాంటి బూతులు మాట్లాడొద్దని విద్యార్థుల రాజకీయ పార్టీ సలహా ఇస్తుంది. సరే, ఏదేమైనప్పటికీ మీరు నాగార్జున గారి కుటుంబం మీద చేసిన వ్యాఖ్యలకు ఎంత శిక్ష పడుతుంది అనేది న్యాయస్థానం నిర్ణయిస్తుంది. గతం గతహ ఇక మీరు ఆ ట్వీట్ తోటి వాళ్ళకి సారీ చెప్పినట్టే ఆ శిక్ష గురించి న్యాయస్థానం చూసుకుంటది. కానీ ఇప్పుడు మీరు బీసీ మంత్రి కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీలు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలి, ఆ విధంగా మీరు పోరాటం చేయాలి, అట్లా మీరు బీసీ సమాజానికి సపోర్ట్ చేయాలని విద్యార్థుల రాజకీయ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై తెలంగాణ, జై VRP.